Sattenapalli పట్టణంలోని వేద విద్యా సంస్థలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినిలకు ఏ.ఎన్.ఎంలుగా శిక్షణ ఇవ్వటం జరుగుతుందని 75 తాళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు ఆదిత్య వెలగొండరెడ్డి తెలిపారు.
సో ఈరోజు పెదకూరపాడు మండలంలో ఉన్నటువంటి 70 తాళ్ళూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వేద సంస్థ నుంచి సత్తెనపల్లి నుంచి వేద వొకేషనల్ జూనియర్ కాలేజ్ నుంచి ట్రైనింగ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ వచ్చారు. ల్యాబ్ టెక్నీషియన్ స్టూడెంట్స్, అలాగే ఏఎన్ఎం కోర్స్కి ట్రైన్ అవుతున్న స్టూడెంట్స్, వీళ్ళందరూ వచ్చేసి నెక్స్ట్ ఫర్దర్గా ఏఎన్ఎంస్ అవుతారు ఫ్యూచర్లో. వీళ్ళకి స్పెసిఫిక్గా మన ఆరోగ్య కేంద్రాల పరిధిలో ఉన్నటువంటి ఏమేమి విషయం జరుగుతాయి ఇక్కడ, మెడికల్ ఆఫీసర్ పరిధిలో ఉన్నటువంటి 14 సబ్ సెంటర్స్ అంటే విలేజెస్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ ఎలా వర్క్ చేస్తారు, వాళ్ళకి సంబంధించిన వర్క్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన డేటా ఎలా ఆన్లైన్లో అప్లోడ్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ మనకి ఇక్కడ పిహెచ్సి నుంచి మనకి ఈ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.